మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం రెడ్డిపల్లిలో రింగ్ రోడ్డు వంకర తిరగడానికి బీఆర్ఎస్ పెద్దల నేతలే కారణమని అన్నారు కవిత. రెడ్డిపల్లిలో హరీష్ రావుకు నాలుగు వందల ఎకరాల ఫామ్ హౌస్ ఉందని ఆరోపించారు కవిత. ఈ విషయం కేసీఆర్ కు తెలియదని, ఆయనకు తెలుసుంటే ఒప్పుకునేవారు కాదని అన్నారు కవిత. కేసీఆర్ కళ్లకు గంతలు కట్టి బీఆర్ఎస్ నేతలు ఇష్టమొచ్చినట్లుగా వ్యవహరించారని ఆరోపించారు.
అనేటటువంటి గ్రామానికి వెళ్ళడం జరిగింది. ఈ గ్రామం నర్సాపూర్ మండలంలో ఉన్నది. ఆ గ్రామంకి ఒక విచిత్రమైన పరిస్థితి ఉన్నది. ఒక పక్క ట్రిపుల్ ఆర్లో వాళ్ళ భూములు పోతున్నాయి, ఇంకొక పక్క కాళేశ్వరంలో వాళ్ళ భూములు పోయినాయి, ఇంకొక పక్క రైల్వే లైన్ వాళ్ళు వచ్చి సర్వే చేసిపోయారు. అది ఎటు దిక్కు వస్తుందో అర్థం కాని పరిస్థితి ఉన్నది. అంటే ట్రిపుల్ ఆర్లో నర్సాపూర్ మండలంలో పదమూడు విలేజెస్లో ఉన్నటువంటి భూమి పోతున్నటువంటి సందర్భం ఉన్నది. కానీ రెడ్డిపల్లి ప్రత్యేకం, ఎందుకంటే అక్కడ దాకా మంచిగా వచ్చిన రింగ్ రోడ్డు రెడ్డిపల్లి రాగానే ఇట్లా వంకరమైంది. మరి ఎందుకోసం వంకర తిరిగింది రింగ్ రోడ్ అని వారిని రైతులను అడిగితే పెద్ద నాయకులు దాదాపు ముగ్గురు పేర్లు చెప్పిన బీఆర్ఎస్ పార్టీలో ఉన్న పెద్ద నాయకులవి, వారికి ఉన్నటువంటి ఫామ్ హౌస్లు, వారికి ఉన్నటువంటి భూములను కాపాడుకోవడానికి అలైన్మెంట్ మార్చిండ్రు. తద్వారా చిన్న రైతులు దాదాపు యాభై ఆరు మంది రైతులకు వాళ్ళది యాభై తొమ్మిది ఎకరాలు పోతుంది. అంటే యాభై ఆరు మంది రైతులు యాభై తొమ్మిది ఎకరాలు అంటే అందరికీ కూడా ఎకరము, ఎకరం కన్నా తక్కువనో, ఎవరో ఒకరికి ఉంటే రెండు ఎకరాలు, అర్ధ ఎకరం, పావు ఎకరం అట్లా ఉన్న రైతులది యాభై ఆరు మంది రైతులది యాభై తొమ్మిది ఎకరాలు రింగ్ రోడ్ కోసం తీసుకుంటున్నారు. మరి పెద్దవాళ్ళు ఎవరు అని అంటే ఒక దగ్గరనేమో రెడ్డిపల్లి, చిప్పల్తిర్తి, తునికి ఈ మూడు గ్రామాల మధ్యలో ఒక నాలుగు వందల ఎకరాల ఫామ్ హౌస్ వచ్చింది. దాని అలైన్మెంట్ మార్చి ఈ ఫామ్ హౌస్ పక్క నుండి పోయేటట్టు చేసుకున్నారు. తద్వారా ఆ భూమి విలువ పెరగాలని అక్కడ ఒక ఫైవ్ స్టార్ రిసార్ట్ రన్ చేస్తూ ఉన్నారు. దాంట్లకు ఈ గ్రామాల ప్రజలకు ఎంట్రీ లేదట. సో ఈ గ్రామస్తులు అక్కడ ఏముందో చూద్దామని పోతే బైక్ మీద దొంగతనంగా మేము సంగారెడ్డి వాళ్ళం, హైదరాబాద్ వాళ్ళం అని చెప్తే ఆ వాళ్ళకి రానిచ్చిరేరు ఫంక్షన్ ఉన్నప్పుడు. వాళ్ళు చూసొచ్చి చెప్పినటువంటి మాట గ్రామస్తులు, ఇది నాకు ప్రూఫ్ లేదు, కాకపోతే వాళ్ళు చెప్పేటటువంటి పేరు ఈ ఫామ్ హౌస్ హరీష్ రావు గారిది అని చెప్తా ఉన్నారు, అందుకని అలైన్మెంట్ మార్చినారని చెప్తున్నారు. ఇట్లాంటి విషయాలు కేసీఆర్ గారికి తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఒప్పుకునేవారు కాదు. ఇది నేను ఇక్కడ అబ్జర్వ్ చేసిన నిన్న మెదక్లో. ఎందుకు ఓడిపోయినాం మెదక్ అని ఆలోచన చేసి ఇట్లాంటి పనులు చేయడం వల్ల ఓడిపోయినాం. కేసీఆర్ గారి కళ్ళకు గంతలు కట్టి ఇట్లాంటి పనులు చేయడం ద్వారా ఓడిపోయినాం. సరే, నేను బీఆర్ఎస్లో లేను, కానీ లోపాలు ఏంది అని అనలైజ్ చేసుకోవాలి కాబట్టి.